అందరికీ welcome back to our channel. ఎట్లూరు friends మీరు అందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరు అందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. అయితే నేను ఇంకా షాపింగ్కి అయితే వచ్చేసిన ఫ్రెండ్స్ జగిత్యాలు. సో ఈ ప్లేస్ అయితే ఇంకా మీకు తెలిసే ఉంటుంది, జగిత్యాల్లో ఉన్న వాళ్ళకైతే గడియారం. ఇదైతే ఎంతో ఇంకా మన జగిత్యాలలోనే ఫేమస్ ప్లేస్ అంటే ఇంకా గడియారమే కదా. ఇక్కడికైతే వచ్చేసిన ఇంకా షాపింగ్ చేద్దామని. చూసిర్రు కదా, ఈ రోజు అయితే ఇంకెక్కువ మంది అయితే లేరు ఫ్రెండ్స్. ఇంకా మండే అట్లా అత్తనైతే ఎక్కువ జనాలు ఉంటారు. ఇంకేమైనా పండగ సీజన్లోనైతే ఇంకా అసలు ఖాళీ పెట్ట సందు ఉండదు ఏ షాప్లో చూసినా కానీ. ఇంక ఈ రోజు అయితే అసలు ఎంత ప్రశాంతంగా ఉందో రోడ్ పైననైతే, ఎక్కువ జనాలు లేరు. నాకైతే అసలు ఇక్కడ జగిత్యాలకి వస్తేనైతే అసలు రోడ్డు దాటాలంటే భయం, నిజం చెప్తున్నా. రోడ్డు దాటాలంటే ఫుల్ భయం అయితే, పెద్ద పెద్ద రోడ్లు ఉంటాయి కదా, ఇంకా భయం అయితే రోడ్ క్రాస్ చేయాలంటే. ఒక్కొక్కసారి అయితే ఇంకా నాకు ఏది ఎదురుకుంటే అదే షాప్లోకి పోతా. నేను ఒక్కదాన్ని అయితే రాలేదు ఫ్రెండ్స్ షాపింగ్కి, ఇంకా మా సిస్టర్ అత్త అన్నది. అత్త అన్నాక ఇంకా ఎక్కడుందో చూద్దామని ఇంకా అదంతా తిరుగుతున్నా కానీ ఏడ కూడా కనబడతలేదు. ఇక ఏం చేయాలి అని ఇక చూస్తా ఉన్నా. అదేందో ఫ్రెండ్స్ చూస్తారు ఫ్రెండ్స్ అసలు వీడియోస్ తీస్తానైతే బయటకి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు వీడియోలు తీద్దామని అంటే ఫోన్ ఇట్లా పట్టినామా ఏమో పని చేస్తున్నట్టు, ఎవరు చేయని ఇంత పని మనం చేస్తున్నట్టు విచిత్రంగా చూస్తారు ఫ్రెండ్స్. నాకైతే అసలే నాకు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు వీడియోలు తీసారంటే భయము. ఇంకా వాళ్ళు అట్లా చూసే వరకు ఇంకా భయం అవుతుంది, మస్తు భయమైంది. దేవుడా అనుకున్నా ఎట్లా తీస్తారో అసలు. ప్రతి ఒక్క యూట్యూబర్కి అయితే సెల్యూట్ చెప్పాలి, ఎందుకంటే అంతమందిలో కూడా వీడియోలు తీయడం అంటే చాలా అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. చూసే వాళ్ళకు ఈజీ అనిపిస్తుంది, కానీ ఎంత ఎంత స్ట్రగుల్ ఫేస్ చేయాలి అన్నది అయితే తీసే వాళ్ళకే తెలుస్తుంది. నాకైతే ఇంకా ఈ రోజు అర్థమైంది. అందుకే నేను ఎక్కడికైనా సరే వీడియోస్ అయితే తీయ, కానీ అలవాటు చేసుకోవాలి తప్పదు. ఒక యూట్యూబర్ ఒక క్రియేటర్గా ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి అలవాటు చేసుకోవాలి. సో ఇది వచ్చేసి మార్కెట్ జగిత్యాలలో గడియారం కాడ మార్కెట్. ప్రతి కూరగాయలు ఇక్కడ ప్రతి ఒక్కటి ఇంకా ఉంటాయి కదా. మేమైతే చిన్నప్పుడు ఊరికి ఇడికాద్దాము, ఇంక ఇప్పుడైతే మా మార్కెట్ చేంజ్ అయింది అన్నట్టు ఇంకా ఇడికైతే వస్తలేము. ఇంకా చీరలు అయితే షాపులు చూస్తేనైతే ఇక నేను అన్నీ చూసుకుంటా పోతున్నా. వీటిని చూస్తే ఇక నేను అసలు తొవ్వ ఎటు పోతుందో కూడా కూడా చూస్తూనే ఉంటా చూస్తూనే ఉంటా. కొత్త వాళ్ళకి ఎట్లా ఉంటుంది, అక్కడ తొవ్వలాలు మంచి మంచి కొత్త మోడల్ ఏ పెడతారు, లోపలికి వస్తేనేమో అన్ని పాత మోడల్ చూపెట్టరు. అది చూపెట్టరు అంటే అది ఒక్కటే ఉందమ్మా అని అంటారు. ఇంకా దాన్ని చూసే మనం లోపలికి పోవాలన్నట్టు ఇక గట్లుంటుంది. ఇంకా వీటిని చూసి నాకు ఈ మోడల్ చీర లేదే, నాకు ఆ మోడల్ డ్రెస్ లేదే అని ఆలోచించడానికే సరిపోతాం. సరేలే ఇక దాని గురించి మాట్లాడితే మనకు పొద్దుగడదు. కానీ ఇక్కడ నేను ఎందుకు కూర్చున్నానో చెప్పలేను కదా. మా సిస్టర్ అత్త అన్న చెప్పిన కదా, ఇక అత్తలేదు అగ అత్తలేదు, దుకాణాలు అన్నీ తిరిగిన ఏ దుకాణం కాడ ఆయన అని ఏందమ్మా ఏం కావాలమ్మా అని అడగబడుతుంది. ఇక వాళ్ళకింత భరోసా మనం కొంటామని ఇక ఏం కొని ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక ఎందుకంటే చెప్పినా కదా వీడియోనైతే ఏం తీయలేదు. షాపింగ్ అంటే ఇక మనకు టైం ఏడు ఉంటుంది, ఆ బట్టలు చూస్తానికే టైం ఉండదు, ఇంకా ఫోన్ పట్టుకొని వీడియో తీసే అంత టైం ఉంటుందా? ఇక అందుకోసమే తీయలేదు ఫ్రెండ్స్. ఇక ఇంటికి వచ్చినాక మీ అందరికి చూపెడదాము, నేను తీసుకొచ్చిన బట్టలు రేట్లు ఎట్లున్నాయి, బట్టలు ఎట్లున్నాయి అనేది అయితే చూపిస్తా.
అని చెప్పి అయితే చూపిస్తున్నా. ఇది మన జగిత్యాల ఉన్న వాళ్ళకి, అట్లనే ఇంకెవరన్నా రావాలి ఇక్కడ షాపింగ్ చెయ్యాలి అనే వాళ్ళకైతే నేను కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నా. సో అక్కడ క్వాలిటీస్ గురించి అయినా రేట్ల గురించి అయినా చెప్తా. ఇంకా ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడుర్రి, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేసి అయితే మర్చిపోకుర్రి. ఫ్రెండ్స్ నాకైతే ఇగో మనం షాపింగ్ పోతున్నామా, ఇక మస్తు సంతోషం, ఇక ఎక్కలేని సంతోషం. మనకి బీరువాలో ఎన్ని బట్టలు ఉన్నా, ఇంటికాడ ఎన్ని బట్టలు ఉన్నా ఇంకా కొనాలి ఇంకా కొనాలని. ఆ కొత్తవి కొనుకొచ్చుకున్నాక రెండు రోజులకి అవి పాతగా అయిపోతాయి. ఇక అది మనకు అలవాటే లేండి. ఇంకా తీసుకోవాలి, ఎట్లాంటి మోడల్ తీసుకోవాలి అని ఇంటికన్నా ముందే ఆలోచించుకొని పోతా. ఇంకా ఫస్ట్ అయితే శారీ, నాకైతే ఈ చీర చాలా అంటే చాలా నచ్చింది ఫ్రెండ్స్. నాకైతే అసలు చెప్పాలంటే డైలీ వేర్కి అసలు శారీసే లేవు. ఇంకా ఇట్లాంటి మోడల్ ఇది వచ్చేసి నిన్ననే వచ్చిందట, కొత్త స్టాక్ అని చెప్పిర్రు. సో కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ దొ దొరుకుడు అయితే చాలా కష్టం. ఎక్కువనైతే ఉండేవి. డే డేర్గా మనము చూస్తాం కదా, pink and violet, pink and blue combination, violet, లేకపోతే అన్ని బ్లూ కా blue and pink, red, black, ఇంక ఈ కలర్స్ తప్ప ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా తక్కువ. సో క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. బట్ట వైజ్గా మెత్తగా ఉంది, డిజైన్ కూడా బాగుంది, బ్లౌజ్ పీస్ కూడా మంచిగా వచ్చింది. మనం ఎప్పుడైనా సరే శారీస్ తీసుకునేటప్పుడు మెయిన్ బ్లౌజ్ పీస్ చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ పీస్ బాగుంటే శారీ కూడా బాగుంటుంది. అయితే చిన్న చిన్న ఫంక్షన్లకు అట్లనైతే బాగుంటుంది. సింపుల్గా ఉన్నా కానీ లుక్ వైజ్ కట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. సో నాకైతే ఇట్లాంటివి ఎక్కువ ఇష్టము. మనం పెద్ద పెద్ద రేట్లు పెట్టి కొనుక్కుంటాం కానీ ఎటైనా ఫంక్షన్స్కి తప్ప నార్మల్గా ఎందుకు కట్టుకుంటాం. ఇదైతే చిన్న చిన్న ఫంక్షన్లకు అట్లా బాగుంటుంది శారీని అయితే. ఈ ఈ చీరనైతే నాకు కాదులేండి, చెప్తా ఎవరికి అనేది అయితే కమింగ్ సూన్ వీడియోస్ అయితే చెప్తా. ఇంకా ఈ డ్రెస్ వచ్చేసి చిన్న పాపకి. సో ఇది కూడా సర్ప్రైజే, ఇంకా మీకు చూపించాలి అని చెప్పి అయితే చూపిస్తున్నారు. ఆడపిల్లల డ్రెస్సులు చూస్తేనైతే ఎంత బాగుంటాయో, మంచి మంచి ఫ్రాక్స్, నెట్టెడ్ డ్రెస్సెస్. కానీ ఇంకా చిన్న పాప వన్ మంత్ పాపకి కొనాలి కాబట్టి ఇంకా నేనైతే క్లాత్ మెత్తగా ఉండాలి, వాళ్ళకు కూడా కంఫర్ట్ ఉండాలని చెప్పి ఇంక ఇదైతే తీసుకున్నా. నాకైతే చాలా నచ్చింది. సో ఇక పైన సిసింద్రి మోడల్లా ఉంది, చూసినా బాగుంటుంది, వేసుకున్నా బాగుంటుంది, ఇంకా వాళ్ళకు కూడా కంఫర్ట్ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇంకా వేస్తేనే బాగుంటుంది అని నెట్టెడ్ తీసుకుంటాం చిన్నపిల్లలకు, కానీ ఇంకా వాళ్ళకి అస్సలు కంఫర్ట్ ఉండదు. మనం అన్ని రేట్లు పెట్టి మరి అంత పెద్ద డ్రెస్సులు అయితే వాళ్ళు ఏడవడమే తప్ప. అబ్బా నా అంటే చూస్తే సింపుల్గానే ఉంది, కానీ చిన్న పిల్ల వన్ మంత్ పాప కాబట్టి ఇట్లాంటివి కొనాలనిపించి కొన్నా అంతే. ఇంకా కలరు వేరే కలర్ తీసుకుందాం అనుకున్నా, కానీ ఇంకా ఈ మోడల్లో ఇది ఒకటే కలర్ ఉందని చెప్పినాక ఇది ఒక్కటే కలర్ అయితే తీసుకున్నా. కానీ ఆడపిల్లల డ్రెస్ కొనాలంటే నాకైతే చాలా ఇష్టము. ఎన్ని కొన్నా ఇంకా కొత్త కొత్త మోడల్ చూసినా కదా ఇది కొనాలి అది కొనాలి అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా మా పిల్లలకు అసలు ఏ డ్రెస్ కొనాలో కూడా అర్థం కాదు. షాపింగ్కి పోతే వాళ్ళకు ఏ పాయింటో ఏ యంగో అసలు సెలెక్షనే అర్థం కాదు. అది ఆడపిల్లలకి అయిందనుకోరి మంచిగా క్లాత్ వైజ్ అట్లా చూసి అయితే తీసుకోవచ్చు అన్నట్టు డ్రెస్సులు. నాకు ఆ సెలక్షనే తెలియదు మా పిల్లలకు డ్రెస్సులు కొనబోతేనైతే. ఇంకో ఇది అయితే చెప్తున్నా ఫ్రెండ్స్, ఇది మా వాళ్ళకి తెలియకుండా తీసుకున్న డ్రెస్సు. ఇదైతే డ్రెస్ అయితే అనుకోకుండా తీసుకున్నా, చూద్దాం ఒకసారి వెళ్ళి మా డ్రెస్సెస్ ఎట్లున్నాయని చెప్పి అయితే వెళ్ళినాము. కానీ ఇంకా తీసుకోవాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఈ డ్రెస్ ఎట్లుంది అయితే చెప్పుర్రి. నేను ఆ ఒకసారి షాపింగ్కి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ పోయినప్పుడు సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ చూసిన, నాకు చాలా ఇష్టం అన్నట్టు కలర్ కాంబినేషను. ఇంకా అప్పుడైతే ఇంకా దగ్గర డబ్బులు లేకుండే, అందుకోసమే తీసుకోలేను. ఈరోజు అయితే ఆ కలర్ దొరికింది కదా అని చెప్పి ఇంకా అనుకోకుండా అయితే తీసుకున్నా. సింపుల్గా ఉంది కానీ ఇప్పుడు ట్రెండింగ్ డ్రెస్సెస్ అయితే ఇవే కదా, దుప్పట్టా మోడలు. సో సెట్టు దీని రేట్ ఎంత వాడు ఉండొచ్చు, మీరు ఎంత అనుకుంటున్నారు అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. సింపుల్గా ఇట్లా టాప్కి అయితే ఇట్లా వర్క్ వచ్చింది అన్నట్టు, కొంచెం ఫ్లవర్స్ లాగా వచ్చి వర్క్ వచ్చింది. కానీ ఇవైతే పోతాయి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఆల్రెడీ ఇట్లాంటి ఒక మోడల్ డ్రెస్ ఉంది, కానీ నేను ఈ కలర్ కోసమే తీసుకున్నా అన్నట్టు. క్లాత్ కూడా బాగుంది, మెత్తగా ఉన్నది, ఇంకా అస్తర్ కూడా ఉన్నది. కొన్ని కొన్ని డ్రెస్సులకైతే అసలు అస్తర్ ఉండదు, క్లాత్ బాగుండదు. ఏదైనా సరే ఫ్రెండ్స్ మనం పెట్టిన రేటు బట్టి అయితే ఉంటుంది కదా. సో నేను పెట్టిన రేటుకి అయితే ఇది రీజనబులే లేండి, రేట్ అయితే బాగానే పడ్డది. చూసిరు కదా టాప్ అయితే ఇట్లుంది. ఇప్పుడు అందరు ఇట్లాంటివి ఉన్నారు కదా. ఇంకా నేను మొన్నటి వీడియోలో చెప్పిన కదా, ఇంకా తక్కువ బడ్జెట్లో తీసుకున్నాను. నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, నాకైతే అసలు డ్రెస్సులే లేవు. ఇంకా డైలీ యూజ్ ఎప్పుడు ఇంటికాడనే వేసుకుంటా కాబట్టి ఇంకా నాకు ఎక్కువ లేవు అన్నట్టు. ఇంకా మొన్న షాపింగ్కి అయినప్పుడు హండ్రెడ్ వన్ ట్వంటీలో అట్లా తీసుకున్న తక్కువ బడ్జెట్లో డైలీ వేర్కి. ఇంక ఇది ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అట్లా వేసుకోవచ్చు అని అయితే తీసుకున్నా, అనుకోకుండా తీసుకున్నా. ఇంక ఈ విషయం మా హస్బెండ్ కూడా చెప్పలేను, ఇంకా చెప్తే ఎంత తిడుతారో తెలియదు, కానీ తప్పదు కదా. ఇదైతే ప్యాంటు కింద చూసిరు కదా సమోసా మోడల్ అయితే అట్లా టాప్ కొంచెం క్లాత్ ఇచ్చారు. సో కొంచెము ఎలాస్టిక్ ఉందన్నట్టు, ఇంకా ఎలాస్టిక్ ఉంటే ఇంకా ఏ సైజు వరకైనా వస్తుంది కదా ప్యాంట్ అనేది. నేనైతే ఎప్పుడైనా సరే డ్రెస్సులు తీసుకునేటప్పుడు మెయిన్ దుప్పట్టా చెక్ చేస్తా. దుప్పట్టా గ్రాండ్గా ఉంటే డ్రెస్ లుక్ అనేది ఎంత సింపుల్గా ఉన్నా అని మస్తు ఉంటుంది. నేనైతే ఇంకా చున్నీని చూసే డ్రెస్ అనుకుంటా. మీరు కూడా అట్లా ఎవరైనా చేస్తారా చెప్పుర్రి. నాకు చున్నీ నచ్చితే డ్రెస్ నచ్చుతుంది. ఇప్పుడు చీరలలో కూడా అంతే, బ్లౌజ్ నచ్చితే చీర నచ్చుతుంది. నేను అట్లా సెలెక్ట్ చేసుకుంటా అన్నట్టు. ఇంక ఇది చున్నీ. చున్నీ నేను ఆల్రెడీ ఒక డ్రెస్ తీసుకున్నా అని చెప్పిన కదా, దానికి కొంచెం వేరే వచ్చింది దుప్పట్టా అనేది, కొంచెము గుల్ల గుల్ల లెక్క వచ్చింది. ఇది అట్లా లేదు, ఇది మెత్తగా క్వాలిటీ మంచిగా ఉన్నది. సో కొంచెం డిజైన్ లాగా వచ్చింది. ఇంకో ఇది వచ్చి చున్నీ అన్నట్టు. నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే చున్నీ చూసే డ్రెస్ తీసుకున్నా. ఎట్లుంది ఫ్రెండ్స్ చెప్పుర్రి. ఇంకా రేట్ అయితే చెప్పలేను కదా, దీని రేట్ వచ్చేసి థౌజండ్ పడ్డది. అస్సలు చెప్పాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తా అన్నారు, మేము ఉర్రంగా ఉర్రంగా థౌజండ్కి ఇచ్చిర్రు. నాకైతే అనిపిస్తుంది థౌజండ్ ఎక్కువనే అనిపిస్తుంది.
కాస్ట్ ఎక్కువ పెట్టిందేమో. నేను ఎప్పుడైనా సరే కొనేటప్పుడు దెబ్బ దెబ్బ కొంటా, కానీ ఇంటికి వచ్చినాక బాధపడతా, మా గంత రేటు పెట్టినా గంత రేటు పెట్టినా అని. రేట్ ఎక్కువ పడ్డది కదా ఫ్రెండ్స్, చెప్పుర్రి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పుర్రి, మీరు తీసుకున్నారా ఇట్లాంటి మోడల్, రేట్ ఎట్లా పడ్డది అని అయితే చెప్పుడు మర్చిపోకుర్రి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నాకైతే రేట్ అయితే థౌజండ్ పడ్డది అన్నట్టు ఇంకా ఈ డ్రెస్కి. కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మర్చిపోకుర్రి ఫ్రెండ్స్. నాకు నచ్చిన కలర్ తీసుకున్నాను, కొంచెం హ్యాపీగా ఉంది, కానీ కలర్ నాకు సెట్ అవుతుందా కాదని అయితే తెలియదు. ఎప్పుడైనా సరే ఇంకా మన షాపింగ్కి అయినామంటే నేనైతే ఫస్ట్ నాకు ఈ కలర్ ఉందా, నాకు ఆ కలర్ ఉందా, కలర్లే చూస్తా, కానీ లేని కలర్ అంటే ఏది ఉంటుంది ఫ్రెండ్స్ చెప్పుర్రి. ఇంకా నాకైతే తక్కువనే అనుకోండి, కానీ షాపులల్లో ఇక మనకు అక్కడికి అయినాకనేమో ఏది గుర్తురాదు, ఇంటికి వచ్చినాక అయ్యో నాకు కలర్ ఉందే అని అనిపిస్తుంది. నాకైతే ప్రతిసారి ఇట్లనే జరుగుతుంది. సో ఫైనల్గా నేను చేసిన షాపింగ్ అయితే ఇది ఫ్రెండ్స్. ఇంకా సెలెక్షన్ అయితే ఇంకా అంతంత మాత్రమే. మా అమ్మ ఉన్నప్పుడు అయితే ఇంకా అమ్మనే తీసుకొచ్చేది. ఇంకా మా వాళ్ళు అయితే అంటారు ఏమన్నా కొనుక్కుంటానంటే ఏమంటారంటే నీకు ఎన్ని బట్టలు ఉన్నాయా నీకు ఎన్ని బట్టలు ఉన్నాయా అంటారు. అలా బీరువాలు ఉన్నాయి సగం పెళ్లి చీరలే. ఆ పెళ్లి చీరలు కట్టబట్టి ఆరు ఏడేళ్ళు అవుతుంది, అవే ఎన్ని ఏళ్ళు కడతా ఫ్రెండ్స్. ఇంకా మా వాళ్ళు ఏమో అట్లా అంటారు. ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఏదైనా భరించిన వాళ్ళకే తెలుస్తుంది కదా, వాళ్ళకేం తెలుసు, ఇక అట్లనే అంటారు. ఇంకా ఇవైతే ఇక ఇంట్లోకైతే బాగా రోజులు అవుతుంది ఫ్రెండ్స్, ఏం కూడా తీసుకొత్తలేము. ఇంకా అందుకోసమే ఇంకా మా పిల్లలైతే దోశలు అని ఏడుస్తున్నారు. ఇంకా దోశలు అంటారు కాబట్టి ఇంకా చట్నీ కోసమని పల్లీలు తీసుకొచ్చిన. ఇంకా కొన్ని సరుకులు అయితే లేకుండే, అల్లం అయిపోయి అయితే మస్తు రోజులు అవుతుంది. ఇక అందుకోసమే ఇంకా అల్లము ప్రిపేర్ చేద్దామని చెప్పి ఎల్లిపాయలను అల్లం అయితే తీసుకొచ్చిన. ఎల్లిపాయలకైతే మస్తు రేటు ఉంది ఫ్రెండ్స్, పావు కిలోకు వందనట. ఇంకా అది కిలో ఇది కిలోనైతే తీసుకొచ్చిన. ఇంక ఇంట్లోనే దంచుదాము, మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది అయితేనే బాగుంటుంది కదా, ఒక్కటేసారి ప్రిపేర్ చేస్తానైతే తెచ్చిన. ఇక మాది పల్లెటూరు కాబట్టి ఇక్కడనైతే ఇంకా ఏముండే ఫ్రెండ్స్, ఏదైనా సరే ఇంకా జగిత్యాలకి వెళ్ళాల్సిందే. చిన్న చిన్న అయితే కిరాణా షాప్లో తెచ్చుకుంటాము, కానీ ఇట్లా తెచ్చుకునే కంటే అట్లా తెచ్చుకుందే బెటర్ ఫ్రెండ్స్, బాగా అనిపిస్తుంది పైసలు. కానీ ఒక్క కేజీ తెచ్చుకుంటే ధర కూడా కొంచెం తక్కువ అవుతుంది. ఇట్లా చిన్న చిన్నవి తెచ్చుకుంటే అయితే బాగా అనిపిస్తుంది. ఇంకా మేమైతే ఎప్పుడు చిన్న చిన్నవి తెచ్చుకుంటాము, టైం లేక జగిత్యాల పోవడానికి. ఉల్లిపాయలు అయిపోయినాయి అని చెప్పి ఇంక ఉల్లిపాయల బత్త కూడా తీసుకొచ్చినాము. ఇంక ఇట్లా గడిచింది ఫ్రెండ్స్. ఇంక ఇవ్వాలనైతే మా షాపింగు నేను తెచ్చిన వస్తువులు అయితే ఇంక ఇవి. ఇంకా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే అంతే ఉంటుంది లేండి, ఇంకొకటి ఉంటే ఒకటి ఉండేవి, ఇంకా బాగానే ఉన్నాయి ఇంట్లోకి తెచ్చేటివి. అన్నీ మనం కొన్నా ఇంకా కొనేటివి ఉంటూనే ఉంటాయి కదా. వచ్చే వారికి అయితే ఇక చీకటిగానే అయింది చూసిరు కదా. ఇక గిట్ల ఉంటుంది ఫ్రెండ్స్ షాపింగ్ పోతే. జగిత్యాల పోయినామంటే ఇంకా నాకైతే తలనొత్తది. తలనొప్పి ఎందుకంటే ఆ బస్సుల సౌండ్స్ అవి పడయి ఎక్కువ, అందుకే ఎప్పుడు పోనే పోను. ఇట్లా గడిచింది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇరి, మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి. వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే అస్సలు మర్చిపోకరి. ఫ్రెండ్స్ వీడియోస్కి కొంచెం సపోర్ట్ చేసి లైక్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తా. బాయ్.